Hello friends, welcome to our channel. Please like my video, subscribe to my channel. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఈ పౌడర్ని వాటర్లో మిక్స్ చేసి మొక్కలకి ఇచ్చారంటే ఈ సమ్మర్లో మంచి పోషకాలు అంది, మంచి ఫ్లవర్స్, వెజిటేబుల్స్ అన్నీ కూడా చక్కగా వస్తాయి. ఈ పౌడర్ వచ్చేసి తవుడు అంటారు. ఇది ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. లేదంటే మీరు విలేజ్లో ఉండుంటే మనకు రైస్ అనేది ప్రిపేర్ చేస్తారు కదా, అక్కడ మిల్లు దగ్గర దొరుకుతుంది. యాక్చువల్లీ ఇది నేను బ్రౌన్ రైస్ వాడుతున్నప్పుడు దాంట్లో బ్రౌన్ రైస్లో ఎక్కువ పాలిష్ వేయరు కదా, అందులో మనము రైస్ క్లీన్ చేసేటప్పుడు అయితే ఈ పౌడర్ అనేది నాకు బయటకు వచ్చింది. దాన్ని ఇట్లా స్టోర్ చేశాను. సో చాలా పోషకాలు అనేది ఉంటాయి. మనం కూడా పాలిష్ పట్టిన రైస్ కాకుండా బ్రౌన్ రైస్ తిన్నప్పుడు కూడా మనకి ఎటువంటి పోషకాలు అంటే మంచిదని చెప్పేసి ఈ మధ్యకాలంలో అందరూ బ్రౌన్ రైస్ తింటున్నారు కదా. అలాగే ఈ బ్రౌన్ రైస్లో వెళ్ళే ఈ పొడి కూడా చాలా మంచిది. మీకు ఒకవేళ ఈ పౌడర్ లేదనుకో, బ్రౌన్ రైస్ని కూడా కొంచెం గ్రైండ్ చేసేసి పేస్ట్లా చేసేసి అది కూడా ఇవ్వచ్చు, నానబెట్టి మిక్సీలో వేసి. అది కూడా మీకు ఒక మరొక వీడియోలో చూపిస్తాను. ఇదే ఇలా మొత్తం నేను రోజు రోజు ఇట్లా రైస్ క్లీన్ చేసేటప్పుడైతే ఈ పౌడర్ వచ్చేసింది. అది నేను టూ త్రీ డేస్ అట్లా స్టోర్ చేసేసి మొక్కలకి ఇచ్చాను ఫ్రెండ్స్. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఇందులో. మనకు బ్రౌన్ రైస్ మనం తినేటప్పుడు మనకి why polish పట్టిన వైట్ రైస్తో బ్రౌన్ రైస్ మనం తిన్నప్పుడు ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయో, అలాగే మొక్కలు కూడా ఈ రైస్లో ఉంచు ఈ రైస్లో వచ్చే పౌడర్ కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే ఈ రైస్ వాష్ చేసినప్పుడు ఆ వాటర్ కూడా స్టోర్ చేశాను. ఆ స్టోర్ చేసేసి ఇంకా బ్రౌన్ రైస్ వండేటప్పుడు కూడా అందులో నుంచి వచ్చిన గంజి కూడా, ఇటు బ్రౌన్ రైస్లో నుంచి వచ్చిన తవుడు, బ్రౌన్ రైస్లో నుంచి వచ్చిన వాటరు, కడిగిన వాటర్ వాష్ చేసినప్పుడు రైస్ని వాష్ చేసి వచ్చినప్పుడు వాటరు, ఆల్రెడీ బ్రౌన్ రైస్ నుంచి వచ్చిన గంజి, ఈ మూడు కూడా కలిపి నేను మొక్కలకు అనేది ఇచ్చాను. అసలు నిజంగా అల్టిమేట్ అని చెప్పాలి. చాలా మంచి పోషకాలు ఉన్నాయన్నమాట ఇందులో మాత్రం. ఇవన్నీ కూడా మూడు కూడా ఒకే దాంట్లో వేసి ఇంకా గంజి మొత్తం చల్లారిన తర్వాత బ్రౌన్ రైస్ కడిగిన వాటర్ని, గంజిని, అలాగే ఈ పౌడర్ని అంతా ఒకే దాంట్లో వేసి మిక్స్ చేశాను. చూడండి, ఈ మూడు కూడా ఒకే దాంట్లో వేసేసి మొత్తం కలిపేస్తున్నాను. ఒక వన్ అవర్ అట్లా మిక్సీ అంటే మొత్తం కలిపేసిన తర్వాత ఒక వన్ అవర్ పక్కకు పెట్టి ఇంకా వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇచ్చామంటే అసలు చాలా చాలా మంచి మంచి పోషకాలు అనేది ఇందులో ఉంటాయి ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ బ్రౌన్ రైస్లో నుంచి వచ్చే గంజి కూడా ఎంత మేలు చేస్తుంది తెలుసా? ఓన్లీ గంజి మన మామూలుగా వైట్ రైస్లో ఉండే గంజి అయినా బ్రౌన్ రైస్లో ఉండే గంజిలో ఇంకెక్కువ పోషకాలు అనేది ఉంటాయి. అందుకని చాలామంది ఈ గంజిని కూడా పడేయకుండా ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుని ఈ సమ్మర్లో తాగుతూ ఉంటారు. బాడీకి ఎంతో కూలింగ్ ఉంటుంది అనమాట. అంటే మనకు వెచ్చదనాన్ని కాకుండా వేడిని తగ్గిస్తుంది.
ఇట్లా మొత్తం అయితే ఇంక ఈ గంజి కూడా ఇందులో వేసాను. ఇప్పుడేమో బ్రౌన్ రైస్ ఇవన్నీ మిక్స్ చేసిన వాటిని ఒక బకెట్లో వేసేసి అందులో టమాటా ముక్కలు, మనం కిచెన్లో వాడుకుంటాం కదా ఆనియన్స్, ఇవన్నీ కూడా వేసేసి ఒక రోజంతా పక్కకు ఉంచాను. ఒక రోజంతా పక్కకు ఉంచి అందులో బాగా ఈ వాటర్లో ఈ తొక్కలన్నీ పిసికేసాను బాగా. ఎందుకంటే ఇలా నా టూ డేస్ నానడం వల్ల ఏంటంటే ఈ వెజిటేబుల్స్లో ఉన్న అంతా కూడా అందులో పట్టేస్తుంది. నానేసిన తర్వాత అవన్నీ పిసికేసి వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇచ్చాను. లేదు మీరు ఇలా వెజిటేబుల్స్ నానేయని అవసరం లేదనుకుంటే డైరెక్ట్గా అలాగే ఇవ్వచ్చు. చాలా మంచి పోషకాలు అయితే ఇందులో ఉంటాయి ఫ్రెండ్స్, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎందుకంటే నేను వాడిన తర్వాత మంచి మంచి రిజల్ట్ అయితే వచ్చింది, చాలా చక్కగా యూజ్ అయింది కాబట్టి మీకు చెప్తున్నాను. చూడండి, అడుగులో ఈ బ్రౌన్ ఈ తవుడ ఏదైతే ఉందో ఆ తవుడు మొత్తం దాంట్లో కలిసిపోయింది. ఇంకా ఇది సింపుల్గా మన ఇంట్లో ఉండే వాటితోనే చాలా చక్కగా ఇట్లా చేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. రూపాయి ఖర్చు లేని, అంటే మా దగ్గర బ్రౌన్ రైస్ లేదు అనుకున్న వాళ్ళు మాత్రం తవుడు సేకరించండి. బియ్యం పట్టినప్పుడు వస్తుంది ఆ పొట్టు, మనకు రైస్ మిల్లుల దగ్గర దొరుకుతుంది, రైస్ మిల్ వాళ్ళ దగ్గర ఖచ్చితంగా ఉంటుంది, లేదంటే ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. లేదు ఇవంతా మేము చేయలేమనుకున్నప్పుడు బ్రౌన్ రైస్ కొంచెం పర్చేజ్ చేయండి, ఒక హాఫ్ కేజీ అట్లా చేసేసి అది కూడా మిక్సీ పట్టి పేస్ట్లా చేసి వాటర్లో డైల్యూట్ చేసి ఇస్తే కూడా చాలా మంచిది. అది ఎలా చేయాలనేది కూడా మీకు మరొక వీడియోలో చూపిస్తాను. చూసారా, ఈ వాటర్ ఇచ్చిన తర్వాత బిఫోర్ ఇలా ఉంది. ఈ వాటర్ మొత్తం ఇచ్చిన తర్వాత చూడండి, తర్వాత మొక్క ఎంత చక్కగా ఇగుర్లు వచ్చి ఎంత బాగా ఫ్లవర్స్ వచ్చాయి అనేది. అన్నీ ఈ సమ్మర్లో అన్నిటికీ ఇవ్వదగినది అన్నమాట. ఈజీగా అంటే మొక్కలకు ఎటువంటి హాని చేయకుండా చాలా మంచి పోషకాలు అనేది ఉంటాయి. నేనైతే ఈ ఫెర్టిలైజర్ని అయితే అన్ని మొక్కలకు ఇస్తున్నాను. ప్రతి ఒక్క మొక్కకు ఇవ్వచ్చు, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. పూల మొక్కలకు కానీ ఇప్పుడు ఆల్రెడీ నా గార్డెన్లో బీరకాయలు అయితే కాయలుగా వస్తున్నాయి, వాటికి కూడా ఇస్తున్నాను బీరకాయలు. చక్కగా మంచి రిజల్ట్ అవుతుంది. కొంతమంది అడుగుతున్నారు కామెంట్లో, ఇవన్నీ ఇస్తే మనకు మంచి పోషకాలు నిజంగానే ఇవ్వచ్చా అని ఒక డౌట్ అయితే ఉంది వాళ్ళకి. నిజంగా మేము ఇస్తున్నాం కదండి, డైరెక్ట్ వీడియోలో మీకు చూపిస్తూనే ఇస్తున్నాం కదా, మీకు ఎటువంటి డౌట్ అక్కర్లేదు. ఎందుకంటే ఆల్రెడీ మేము మేము చేస్తుంది మా మొక్కలకి ఇస్తున్నాము, దాని రిజల్ట్ కూడా ఎలా ఉంటుందో మీకు ప్రత్యేకంగా చూపిస్తున్నాం కూడా, ప్రత్యక్షంగా చూపిస్తున్నాం కూడా. ఎటువంటి డౌట్ అక్కర్లేదండి. గార్డెన్ ఉన్న వాళ్ళు ఇలా సింపుల్గా చేసేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అవంతా ఇచ్చిన తర్వాత ఒకసారి మన రిజల్ట్ కూడా చూద్దాం. చూడండి, మొక్కలకి ఇలా ఇచ్చిన తర్వాత చూడండి ఎంత బాగా చక్కగా ఫ్లవర్స్ అనేది వచ్చాయో.
మీరు బిఫోర్ ఆఫ్టర్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. అంటే నేను ఎన్నెన్నో పోషక విలువలు చూపిస్తున్నాను, అన్నీ ఇస్తూ ఉంటాను, ఒక్కటనే కాదు. సింపుల్వి మన మన కిచెన్లో దొరికేవి అన్నీ చూపిస్తున్నాను. అన్నీ కూడా మన మొక్కలకి చాలా ఉపయోగకరమైన ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. మీరు ఇలా ఇచ్చి చూడండి, మల్లెపూలు కానీ ఏ ఫ్లవర్స్ అయినా ఏ వెజిటేబుల్స్ అయినా చక్కగా వస్తాయి. నేను ఎగ్జాంపుల్ ఇది ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇప్పుడు మన గార్డెన్లో ఎక్కువ ఫ్లవర్స్ అనేది మల్లె చెట్టు మీద వస్తున్నాయి కాబట్టి నేను అవే ఎక్కువ పూస్తున్నాయి కాబట్టి అదే చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకోసం అయితే. నేను ఇచ్చిన తర్వాత ఇలా రిజల్ట్ అయితే ఇంత చక్కగా ఉంది. నేను పూలు కోసిన తర్వాత చూడండి ఎంత ఎంత పెద్ద పెద్ద మాలలు అల్లాను. నేను ఇదే కాదు ఇంకా చాలా వీడియోస్లో కూడా చూపించాను మల్లెపూలు ఎంత పెద్ద పెద్ద మాలలు వల్ల ఎట్లా మనం హార్వెస్ట్ చేసుకున్నాం అనేది కూడా మీకు చాలా వీడియోస్లో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.